రేవంత్ రెడ్డి లాంటి ఒక పచ్చి అబద్ధాల కోరు, పొట్ట చీరిస్తే నిలువెల్లా అబద్ధాలు ఆడేటోడు కూడా నిన్న నిజం చెప్పేసిండు. అది లక్ష్మీనరసింహస్వామి మహిమ. నిజమేంద్ర అంటే కడుపులో ఉన్నటువంటి ఒక కసర్ను హిరణ్యకశిపుడు పొట్ట చీల్చినట్టుగా కసర్ను కక్కిచ్చేసిండు లక్ష్మీనరసింహస్వామి. ఆ కక్కిచ్చిండు కాబట్టే నేను ప్రజల కోసం ముఖ్యమంత్రి కాలేదు, నా పగ కోసం ప్రతీకారం కోసం ముఖ్యమంత్రి అయినా అని చెప్పని మనసులో ఉన్న మాట కడుపులో ఉన్న కసర్ను కక్కినాడు, కక్కిచ్చిండు లక్ష్మీనరసింహస్వామి. ఆ స్వామికి తలకాయ వంచి శిరస్సు వంచి నేను నమస్కారం చేస్తా ఉన్నా. ఇట్లనే రేవంత్ రెడ్డి తోటి నిజాలు చెప్పియాలా, ఈ అబద్ధాలు ఆడుతున్నటువంటి ఒక రేవంత్ రెడ్డికి సరైన మార్గంలో నడిపించాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అయితే ఆయన మాట్లాడినటువంటి ఒక మాటలు ప్రజాపాలన అని చెప్పని అధికారంలోకి వచ్చి ప్రజాస్వామ్య పునాదుల మీద అధికారంలోకి వచ్చినాము, మేము ప్రజాపాలన గాంధీజాన్ని మేము కొనసాగిస్తామని చెప్పిన అధికారంలోకి వచ్చి ఒక పగతో, ప్రతీకారంతో, కక్షతో, కార్పణ్యంతో, కుట్రతో అధికారంకి వచ్చినా అని చెప్పిన తర్వాత ఒక క్షణం కూడా రేవంత్ రెడ్డికి ఆ కుర్చీలో కూర్చునేటువంటి ఒక నైతిక అర్హత పోయింది. ప్రజల పట్ల ప్రేమ ఉన్నాడు, ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయటం పట్ల చిత్తశుద్ధి ఉన్నాడు, ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉన్నాడు, పేద ప్రజల పట్ల ప్రేమ ఆప్యాయత ఉన్నటువంటి వాడు మాత్రమే పాలకుడుగా ఉండడానికి చలామణవుతాడు తప్ప ఒక ఫ్యాక్షన్ మనస్తత్వంతో ఒక పాలగాండ్ల లెక్క వ్యవహరించేటువంటి ఒక వాడు ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత లేదు. ఆ అర్హత నిన్న రేవంత్ రెడ్డి మాటల తర్వాత కోల్పోయిండు అని చెప్పని బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి మేము భావిస్తా ఉన్నాం.